మాకు ఎట తిరిగి మీరు సాయం చేయండి.
ప్రాబ్లం ఏంది, ఏం జరిగింది అసలు?
మా ప్రాబ్లం వచ్చేసి నా పేరు పల్లేని రామచంద్ర యాదవ, మాది కాకులవరం విలేజ్, ఉత్తరాసపల్లె, లగ్గిడిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా.
అవునా? ఉం. ఆ.
మా పాప పేరు పల్లేని మంజుల, ఏపీ మోడల్ స్కూల్ చదువుతున్నది. టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాస్తున్నది, girls high school centre centre రాస్తున్నది. మేము ఏదో ఇంటి వద్ద ఉన్నాము. అతని అబ్బాయి మా ఊరేను, కాకులవరం విలేజ్, కొత్తరాసపల్లెను, పక్కింటి అబ్బాయిను. అతని పేరు రాళ్ళపల్లి మహమ్మద్. రాళ్ళపల్లి ఆ అబ్బాయి సెంటర్ సెంటర్లో ఎగ్జామ్ నుంచి ఎగ్జామ్ నుంచి బయటకు వస్తానే ఫోన్ చేసినాడు.
అంటే మీకు ఎట్లా తెలిసింది ఆ అబ్బాయి తీసుకున్నాడని?
అతని సెల్లుతోనే ఫోన్ చేసినాడు. మా మా సెల్లుకు ఫోన్ ఫోన్ చేసి మళ్ళా మామ నేను గినే మాట్లాడేది అని మాట్లాడినాడు. నా కూతురు మా నాయన నువ్వు ఎక్కడుండో అర్జెంటుగా వచ్చేయి ఇట్లా ఇని అనింది.
ఉం. ఉం.
సరేలేమ్మా నేను పలానా కాడ వస్తానా అనే కొద్దికి
అంటే అల్లుడు మీ- ఎవరు మాట్లాడింది ఎవరు మీతో?
రాళ్ళపల్లి మహమ్మద్ నాతో మాట్లాడినాడు.
మీతో మాట్లాడినా భార్యతో మాట్లాడా? ఫస్ట్ నీతో మాట్లాడా?
ఫస్ట్ మా భార్యతో మాట్లాడినాడు.
ఆ.
మళ్ళీ ఎవరో నాకు దిక్కు తెలియదు ఇతను మాట్లాడుతున్నా అని అన్నాడు. సరే నేను ఫోన్ చేసి సరే ఎవరు కాదు నా పక్కింటి పిల్లోడేను అని. సరే నేను మాట్లా ఎవరు నువ్వు ఫోన్ చేస్తావు నా సెల్లుకు అన్నాను. ఆయన తర్వాత మామ నేను ఆయన ఎవరు నువ్వు నాకు మామ ఫోన్ పెట్టు అన్న.
ఉం.
సార్ ఫోన్ పెడతానే
నేను కానీ అంటే ఎవరండి? ఆ పిల్లని పేరు ఏం పేరు?
రాళ్ళపల్లి మహమ్మద్ అతను నాకు ఫోన్ చేశాడు.
అతను నీకు ఫోన్ చేశాడా?
నేను మామ నేను గిన అన్నాడు. నువ్వు ఎవరు నన్ను మామ అంటావు, ఫోన్ పెట్టు అన్నా. ఫోన్ పెట్టా అనే లోపల నా కూతురు నాయన నేను అర్జెంటుగా ఎక్కడ ఉన్నావు నువ్వు వచ్చేయి, నేను ఇక్కడ పక్కన ఉన్నాను అని.
ఉం. ఉం. ఉం.
సరేలమ్మ దగ్గరలో వస్తాను అని చెప్తే అంత లోపల ఒక రెండు నిమిషాల్లో మళ్ళీ కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ చేసినాడు.
ఉం. ఉం.
ఇంతకుముందు మా పాప ఒక ఆరు నెలల కిందట ఇంటికి దొరకపోయినాను. ఇట్లా ఏదో పెదబా అంటే దొరకపోయినాను.
ఉం.
మేము ఏదో మా పనులు మేము పోయినాము. ఇంట్లోకి డైరెక్ట్గా వచ్చినాడు.
ఇదే అబ్బాయేనా? ఈ అబ్బాయి వచ్చినాడా ఇంటికి?
ఈ ఈ అబ్బాయి ఇంటికి వచ్చినాడు, ఇంట్లో వచ్చినాడు ఇంతకుముందు. సరే మేము ఏదో అరిచినాము. అరిచి వాళ్ళ అమ్మ తల్లిదండ్రులు చెప్పినాము. చెప్పే కొద్దిగా వాళ్ళు కొట్టి తరిమేసినారు. సరే మేము పోయినాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయినాడే, ఎక్కడ పోయినా మనకు అదివో దొరకలేదు.
అదే.
అంతట్లో మేము గుమ్మ ఉన్నాము. ఇదే ఇదే ప్రకారము ఇదే ప్రకారం పోయిన పోయిన ప్రభుత్వంలో ఇదే ప్రకారం పోయిన ప్రభుత్వంలో అతను డిగ్రీ చేసినాడు. పోయిన ప్రభుత్వంలో
సరే సరే.
సరే ఇంతకుముందు వాలంటీర్గా ఉన్నాడు, రెండు సంవత్సరాలు పనిచేసినాడు. కానీ మా బాబాయ్ కాదు, ఈ ఇద్దరు ఎస్టీ పాపలను ఇట్టే చేసినాడు. వాళ్ళు ఏదో ఇంత దూరం చేసిన వరకు రానికుండా వాళ్ళు వాళ్ళు పెద్ద మనుషులు కలిసి కొట్టి భయం పెట్టి ఆడికి ఆపేసినారు. సరే అంతలో ఉండిపోయింది. లాస్ట్ మళ్ళీ ఇప్పుడు మా పాపను ఇదే ప్రకారం ఇప్పుడు చేసినాడు. దీనికి మీరు మేము నిన్న కాంచి ప్రయత్నం చేస్తున్నాము, నిన్న ఒంటి గంట కాంచి ప్రయత్నం చేస్తున్నాము. కంప్లైంట్ ఇచ్చినాము, అన్నీ చేసినాము. సారోళ్ళు సరేలే సరేలే అని తడిపెడతాండ్రు. కానీ స- సరేలే సరే సహకరిస్తుంటారు కానీ మా ఇదో ఇప్పుడు దొరకొస్తాం రేపు దొరకొస్తాం మాకు ఎక్కువ ధైర్యం చెప్పడం లేదు.
పోలీస్ సార్లు బాగా కదా సహకరిస్తాను.
సరేలే చూస్తాంలే అని అన- అంతే అంటారు కానీ కానీ మా పాపను మా ఎండరు తొందరగా చేర్చాల్సిందిగా మేము కోరుచున్నాము.
ఏమన్నా మీకు అంటే ఎవరి దగ్గర నుంచి సాయం కావాలా?
మాకు మాకు సహాయం చేయాలని మేము కోరుచున్నాము.
మీ పేరున?
మా పేరు Palleni Ramachandra Yadav,
okay. ఎక్కడ చదువుతుంది మీ పాప?
A P model school Lakkireddipalle.
అంటే స్కూల్ దగ్గర నుంచి మళ్ళీ కనిపించట్లేదు.
స్కూల్ కాడ నుంచి సెంటర్కి వచ్చింది ఎగ్జామ్ రాయను, గర్ల్స్ హై స్కూల్ సెంటర్కి వచ్చింది ఎగ్జామ్ రాయను, లాస్ట్ ఎగ్జామ్ రాయను.
ఓకే.
ఆయన నుంచి ఎగ్జామ్ రాసి బయటకు వస్తానే మా పాప ఇలా మాట్లాడింది, ఫోన్ చేసి ఇద్దరు మాట్లాడినారు. ఆయన నుంచి పాప మళ్ళా మా కనిపి
లాస్ట్ మాట ఏం చెప్పింది మీ- మీ కూతురు?
నాయన నువ్వు అర్జెంటుగా వచ్చేయి, ఇలా ఫోన్ మాట్లాడుతాను, నువ్వు వచ్చే నాయన ఏమో నేను అన్నది. ఆ, ఆ, నా ఇబ్బంది ఇబ్బంది కింద ఆయన వచ్చేయి అన్నది.
ఇబ్బంది పెట్టాలని చెప్పిందా?
సరేలే వస్తామా అని చెప్పి ఆ, ఫోన్ పెట్టేసిన.
మీ ప్రిన్సిపల్ వాళ్ళు స్కూల్కి సంబంధించిన వాళ్ళు ఎవరు యాజమాన్యం ఏం మీకేం చెప్పలేదా?
స్కూల్ సంబంధించిన వాళ్ళు మాకు ఏం చెప్పలేదు.
అంటే మీరు అడగలేదా?
మేము మేము ఫోన్ చేస్తే వార్డు మేడము, నాయన మీ పాప టైం ఒంటి గంట పది నిమిషాలు అవుతుంది కానీ మీ పాప ఇక్కడ రాలేదు, నువ్వు మాటకు హాస్టల్ వద్ద రా అన్నారు. కానీ మేము హాస్టల్ కాడికి పోకుండా ఆడికి రానప్పుడు ఎందుకులే మీరు ఉండారా పోయినారా అని చెప్పి సరేలే మీ మీద కూడా ఇస్తాంలే అని చెప్పి డైరెక్ట్ మాకు వెనుక ముందు ఎవరు లేరు, వెనుక ముందు చుట్టాలు లేరు, బంధువులు లేరు, మాకు తెలిసిన వాళ్ళు కూడా ఎవరు మీకు తెలియదు పెద్దగా, మా సహకారం అంటే ఏం తెలియదు.
సహకారం అంటే ఏది లేదు.
సహాయం మా ప్రయత్నం కాడికి వచ్చి వాళ్ళ కాళ్ళు గడువులు పట్టుగా రాయించినాం.
ఉమ్.
కానీ వాళ్ళు స్వరాలు ఇంత అయిపోద్ది రేపని తడిపెడతాండ్రు, మా మా ప్రయత్నం చేస్తాండ్రు.
వాళ్ళ ప్రయత్నం అయితే చేస్తాను.
కానీ మా మేము వాళ్ళని నమ్ముకొని మేము గుమ్మకుండా మాకేం తెలియదు కాబట్టి మేము గుమ్మకుండా ఏదో మీ సహాయం వచ్చిన కాడికి మాకు సహాయం చేయండి.
ఇంతవరకు
పల్లి మండలం, లక్కిరెడ్డిపల్లి మండలం, కాకులారం విలేజ్, కొత్తరాసపల్లి.
ఏంది ఆ మండలం ఏంది? ఊరు? ఓకే.
కానీ నాకు ఉండేది ఒక బిడ్డే, ఆ బిడ్డ కోసం నేను బతుకుతున్నాను. ఆ బిడ్డ లేకపోతే నేను ఎలా బతకాలి? నా నా బిడ్డ లేకపోతే నేను ఎవరి కోసం బతకాలి? బతికిన బతికే ఎలా, బతకపోయినా ఎలా? నా బిడ్డ లేనందువల్ల నేను నా బిడ్డ లేనందువల్ల నేను బతికి బతికి ఎలా బతకపోయేలా? సరే నా బిడ్డను మీరు ఎట్ట తిరిగి కొంచెం సాయం చేసి నా బిడ్డను నాకు అప్పగించండి.